కాంగ్రెస్ సర్కార్ ప్రజాపాలన విజయోత్సవ తొలి సభకు ఓరుగల్లు సన్నద్దమైంది. లక్ష మంది మహిళలతో సభ నిర్వహించేందుకు నేతలు ఏర్పాట్లు చేయగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్యాహ్నం హాజరు కానున్నారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సభా ప్రాంగణానికి ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంగా నామకరణం చేశారు. సీఎం రాక నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రత కల్పించారు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం చేపట్టి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న విజయోత్సవాలకు వరంగల్ నగరం ముస్తాబైంది. ప్రజలకిచ్చిన హామీలు అమలు చేస్తూ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించేందుకు విజయోత్సవాలను జరపాలని నిర్ణయించిన రేవంత్ సర్కార్ అందులో భాగంగా తొలి సభ నిర్వహణకు వరంగల్ను వేదికగా ఎంచుకుంది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి రోజును పురస్కరించుకొని లక్ష మంది మహిళలతో సభ నిర్వహించనుంది. ఇటీవల శాసనసభ పోరులో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పన్నెండు అసెంబ్లీ స్థానాలకు గాను పదింటిలో కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరవేసింది. ఆ తర్వాత స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి సైతం హస్తం కండువా కప్పుకోవడంతో కాంగ్రెస్ బలం పదకొండుకు చేరింది. ఇక వరంగల్, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాల్లోనూ పార్టీ విజయదుందుబి మోగించడంతో ఓరుగల్లు తమకు కంచుకోటగా భావించి తొలి విజయోత్సవ సభను వరంగల్లో నిర్వహిస్తోంది. ఇద్దరు మంత్రులు కొండా సురేఖ, సీతక్క ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించడం, సమ్మక్క సారలమ్మలు రాణి రుద్రమదేవి నడయాడిన నేల కావడంతో మహిళా సభ నిర్వహణకు వరంగల్ సముచితమని భావించిన సర్కార్ విజయోత్సవాలు జరుపుతోంది. హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో అట్టహాసంగా నిర్వహిస్తున్న విజయోత్సవాలకు ఏర్పాట్లు చేశారు. సభా ప్రాంగణంలో ఎల్ఈడీ తెరలను ఏర్పాటు చేసిన స్థానిక నేతలు పరిసరాలన్నీ ఫ్లెక్సీలతో నింపారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించనున్న ఇరవై రెండు ఇందిరా మహిళా శక్తి భవనాలకు ముఖ్యమంత్రి ఇక్కడి నుంచే శంకుస్థాపన చేయనున్నారు. ఇటీవలే నిర్మాణం పూర్తయిన నయీం నగర్ వంతెన, మత్తు పదార్థాల నియంత్రణ ఎన్టీపీఎస్ పోలీస్ స్టేషన్ను వర్చువల్ గా ప్రారంభిస్తారు. నాలుగు వేల నూట డెబ్బై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు సైతం శంకుస్థాపన చేయనున్నారు. ఇక బహిరంగ సభ ప్రాంగణానికి ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంగా నామకరణం చేశారు. సభా ఏర్పాట్లను మంత్రులు శ్రీధర్ బాబు, కొండా సురేఖ, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పరిశీలించారు. ఇందిరా మహిళా శక్తి మేళాను ఎంపీ కడియం కావ్య ప్రారంభించారు. రాష్ట్ర సర్కార్ ఇప్పటికే అమలు చేసిన పథకాలతో పాటు వచ్చే నాలుగేళ్లలో చేపట్టబోయే సంక్షేమ కార్యక్రమాలను సీఎం వివరించనున్నారు. మూసీ పునరుజ్జీవం, హైడ్రాపై విపక్షాల విమర్శలను రేవంత్ రెడ్డి తన ప్రసంగంతో తిప్పికొట్టనున్నట్లు తెలుస్తోంది. ప్రజాపాలన విజయోత్సవ సభకు భారీగా తరలిరావాలని మంత్రులు, ప్రజాప్రతినిధులు కోరారు.
ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో ప్రధానమైన అంశాలను మేము అమలు చేసే కార్యాచరణ తీసుకున్నామని ఈ ఆనందోత్సవ కార్యక్రమంలో పాల్గొనడానికి వేలాది మంది మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలతో పాటు ఇప్పుడు అవసరం ఉన్న కార్యక్రమాలను కూడా చేపడతా ఉన్న తరుణంలో ఇంకా కూడా రాబోయే నాలుగు సంవత్సరాలు ఇంకా మెరుగైన కార్యక్రమాలు చేయాలి. మహిళలందరి ఆశీర్వాదం కోరటానికి ముఖ్యమంత్రి గారితో పాటు సహచర మంత్రివర్గ సోదరులు, సోదరిమణులు, మా శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా వారి ఆశీర్వాదం కోరటానికి ఈ గొప్ప సభలో మరి వారందరి ఆశీర్వాదం కోరటానికి వస్తూ ఉన్నాం.
మరి ఎప్పటి నుంచో కూడా వరంగల్ని అభివృద్ధి చేయాలని ఎంతో మంది మాటలు మాట్లాడినా కూడా చేతల విషయానికి వచ్చినప్పుడు ఎవరూ కూడా చేయలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో ఆయన ఒక ఆశయంగా పెట్టుకున్నారు. తెలంగాణలో మరి హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్ నగరము. వరంగల్ నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి హైదరాబాద్తో సమానంగా అభివృద్ధి చేయాలని వారు పదే పదే మా ముందు మాట్లాడడం జరిగింది. దాన్ని మాటల రూపంలో కాకుండా ఈ రేపు చేతల రూపంలో ఇక్కడ ఫౌండేషన్స్ వేసి చెప్పబోతున్నారని చెప్పడానికి కూడా నేను గర్వపడతా ఉన్నాను.
ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తున్నాం. ఇక్కడ మహిళా సదస్సు, ఇంకో చోట యువత, ఇంకో చోట రైతులు. ఆ విధంగా ఇక్కడ వరంగల్ జిల్లాలో, వరంగల్ అంటేనే మహిళలకి పెద్దపీట వేసే జిల్లా. అదే విధంగా కాంగ్రెస్ కూడా మహిళలకి పెద్దపీట వేస్తుంది. ఇట్లా మహిళా సదస్సు అనేది ఇక్కడ వరంగల్లో నిర్వహించడము మేమందరం కూడా సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్యాహ్నం రెండున్నరకు హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో హనుమకొండ కుడా మైదానంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకుంటారు. సమీపంలోని కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవంలో పాల్గొని ఆర్ట్ గ్యాలరీని సందర్శిస్తారు. అనంతరం ఆర్ట్స్ కళాశాలలోని విజయోత్సవ వేదికకు చేరుకుంటారు. మహిళా శక్తి మేళాను సందర్శించడంతో పాటు ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా బ్యాంక్ లింకేజ్ చెక్కులు, బీమా చెక్కులు పంపిణీ చేస్తారు. అనంతరం తిరిగి హైదరాబాద్ వెళ్లనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో కాళోజీ కళాక్షేత్రం నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. జిల్లా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో వైద్య శిబిరాలు, సిబ్బంది, అంబులెన్స్లను అందుబాటులో ఉంచారు.